హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక పరిశీలనార్హం, విశ్లేషించుకోవాల్సినటువంటి ఇష్యూని నేను మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. రెండు మూడు రోజుల క్రితం నేను తులసి చందు అని ఒక జర్నలిస్ట్, ఆమె ఛానల్ పేరేంటో నాకు గుర్తులేదు, ఆమె ఒక సుదీర్ఘమైన నలభై మూడు నిమిషాల ఇంటర్వ్యూ ప్రజెంట్ చేసింది. ఒక ఇరవై మూడేళ్ల అమ్మాయి వ్యభిచార వృత్తిలో ఉండింది. పెద్దాపురం నుండి పారిపోయి వచ్చింది. ఆమె ఇష్టపూర్తిగా వెళ్ళిందో ప్రమాదవశాత్తు వెళ్ళిందో కొంత కన్విన్స్ అయ్యే వెళ్ళాననే చెప్పుకున్నది. ఆమె ఆ వ్యభిచార కూపంలో పడింది. దాంతో బంధువులంతా వదిలేశారు. ఆ వ్యభిచారిణులు, ఆ బ్రోతల్ హౌస్లో ఉండేటటువంటి అమ్మాయిల బ్రతుకు ఎంత దారుణంగా ఉంటుందో ఆ అమ్మాయి వివరిస్తుంటే నేను నా కళ్ళు ధారాపాతంగానే అయ్యాను అయినాయండి. ఎంత దుఃఖం కలిగిందంటే అంత దీనంగా. ఆ నిర్వాహకురాలి పేరు భారతి అట. ఆవిడకున్న సపోర్ట్ ఏంటో తెలుసా మీకు? ఒక్క హోంగార్డు, ఒక్క కానిస్టేబుల్, అంతే. బహుశా లంచాలు నెలవారీ జీతాలు వెళ్తాయేమో ఆ పోలీస్ స్టేషన్లలో వాళ్ళకి. పెద్దాపురం అన్నది అంతకు ముందు నుండి ప్రసిద్ధి మెరక వీధులకి, వ్యభిచారిణులకి. ఆ వీధుల్లో ఒక ఇల్లు గృహస్థులది ఉంటే ఒక ఇల్లు వేశ్యాగృహమే ఉంటుంది. అంత ప్రసిద్ధి, అంత ప్రసిద్ధి కాదు, it's not famous, it is noto notorious, అంత దుష్కీర్తి ఉన్నటువంటిదే అని కూడా ఆ అమ్మాయి చెప్పింది. అలాంటి మాటని నేను అంతకుముందు కూడా విని ఉన్నాను. అయితే ఆమెకి ప్రమాదవశాత్తు గర్భం కలిగి ఒక అమ్మాయి పుట్టింది. అబ్బాయి అయితే ఈ పాటికి వాళ్ళు చంపేసి ఉండేవాళ్ళు, లేదా అమ్మేసి ఉండేవాళ్ళు, ఏ అనాథాశ్రమంలోనో పారేసి ఉండేవాళ్ళు. అమ్మాయి కాబట్టి తన దగ్గర ఉంచకుండా వేరే వాళ్ళ దగ్గర పెంచుతున్నారు. తను ఎట్లాగో ఆ పాపని దొరికించుకుని, మూడేళ్ల వయసు ఉంది ఆ పాపకి, నా బిడ్డ నాలాగా కాకూడదు అని ఆమె పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగింది. ఎస్పీల దగ్గరికి, డిఎస్పీల దగ్గరికి, అన్ని చోట్ల తిరిగానమ్మా అంటూ చెప్పుకున్నది. హైదరాబాద్ వచ్చి ఆ మీడియా హౌస్లకు కూడా తిరిగాను, ఎవ్వరూ నా కేసు ప్రజెంట్ చేయడానికి ఇష్టపడలేదు అని చెప్పింది. ఆ రకంగా చూస్తే ఆ అమ్మాయి తులసి చందు అనే జర్నలిస్ట్ చాలా ధైర్యం చేసింది. ఆ విషయమై తల్లి తులసి చందు మీకు నేను అభివందనలు చెప్తూ ఉన్నాను. తోటి స్త్రీ కష్టాన్ని ప్రజెంట్ చేయడానికి మీరు చేసిన ప్రయత్నానికి నా అభినందనలు.
ఇక ఆ బ్రోతల్ హౌసుల్లో ఉండే అమ్మాయిల కష్టం, ఆ అమ్మాయి ఆ అమ్మాయి పేరు తెలియదు, తులసి చందు గారు చూ చెప్పలేదు, ముఖం కూడా చూపించలేదు ఆ అమ్మాయి భద్రత కోసమని. అది సరైన ప్రయత్నమే. ఆమె కొన్ని ఫోటోలు కూడా ప్రదర్శించింది, కొన్ని వీడియోలు. ఆ భారతి అనేటటువంటి ఆ బ్రోతల్ హౌస్ నిర్వాహకురాలు తన ప్రియుడితో కలిసి కాశ్మీర్లో వెళ్ళి ఆ మంచులో ఎంజాయ్ చేస్తున్న వీడియోలు అవి తను తన ట్విట్టర్ ఖాతాల్లోనూ వాటిల్లోనూ పెట్టుకున్నది. ఎందుకంటే ఇదేమీ రహస్యం కాదు, భారతి అన్న ఆవిడ పబ్లిక్ ఫిగరే. ఆవిడకున్న హెల్ప్ అయితే ఒక హోంగార్డు, ఒక కానిస్టేబుల్. వాళ్ళకి ట్రాన్స్ఫర్లు ఉండవా? ఐదేళ్లుగా హవా నడుస్తుంది ఆవిడకంటే బహుశా వాళ్ళిద్దరూ పైకి కనబడిస్తు కనబడుతున్న మద్దతు పోలీస్ స్టేషన్లకు అన్నిటికీ లంచాల తాలూకు మద్దతు ఉండి ఉండాలి. ఆ అమ్మాయిలు ఆ బ్రోతల్ హౌస్లో ఉన్న వాళ్ళు నగ్నంగా ఇరవై ఏసి మంది ముందు డాన్సులు చేయాలని, తాము తాగాలి, విటుడు తాగుతాడు, ఒకే రోజు ఎక్కువ మందితో కూడా ఆ శృంగారం జరపవలసి ఉంటుంది అని తమ కష్టం ఆ పిల్ల చెప్తూ ఉంటే ఆమె గొంతులో పలుకుతున్న దుఃఖానికి ఇప్పుడు చెప్తున్నా కూడా నాకు కష్టంగానే అనిపిస్తుందండి. ఇంత భయంకరమా? ఒకప్పుడు వేశ్యా వృత్తి ఈ తో సోకాల్డ్ ప్రజాస్వామ్యం, ఈ సోకాల్డ్ అంబిగడ్ రాజ్యాంగము రాకముందు, బ్రిటిష్ కాలంలో అయితే నాకు తెలియదు, ఏది ఏమైనా అంతకు ముందు రోజుల్లో అయితే వేశ్యా వృత్తి అన్ని వృత్తుల్లాగే దానికి నిషేధం ఏం లేదు. ప్రతి ఊర్లో ఒక మెరక వీధి ఉండేది. ఓ రకంగా సిగ్గుతోనో అంత బరితెగింపు లేక లేకనో తమ భార్యలు తమతో చెయ్యని రతి భంగిమల్ని వెళ్ళి ఆ మెరక వీధి సానులతో చేసుకుండేవాళ్ళు. కాబట్టి కూడా ఏ అమ్మాయినో కిడ్నాప్ చేసి లేదా పసిపిల్లల్ని ముసలమ్మల మీద కూడా అఘాయిత్యాలు చేయాల్సిన అవసరం అప్పటి సొసైటీలో ఉండేది కాదు. ఆ రకంగా వేశ్యలు చేసింది కూడా సంఘసేవే అనాలి. ఆ మితిమీరిన బరి తెగించిన వాంఛల్ని వాళ్ళు సాటిస్ఫై చేసి అందుకు తగినంతగా బాగా డబ్బు గుంజేవాళ్ళు. చింతామణి నాటకంలో ఉంటుంది కదా, అత్తగారిచ్చిన అంటు మామిడి తోట నువ్వు అడగ్గానే రాసిచ్చాను అని భవానీ శంకరం ఆ చింతామణిని దెప్పుతాడు. భట్టి విక్రమార్క కథల్లో కానీ చాలా చోట్ల వేశ్యలు దొంగచాటుగా వృత్తి చేసుకోవాల్సిన అవసరం లేదు. కుమ్మరి, కమ్మరి, కంసాలి, వడ్రంగి వాళ్ళ వృత్తులు ఎలాగో వీళ్ళ వృత్తులు కూడా అలాగే. కాకపోతే వీళ్ళు ఈసడింపబడేవాళ్ళు కొంత, మిగతా వృత్తుల వాళ్ళకి అది లేదు. కానీ ఇప్పుడు బ్యాన్ చేసి, కానీ కామాటిపురాల్లోనూ పెద్దాపురంలో పురాల్లోనూ నడుస్తూ ఉంటే లంచాలు దండుకుంటూ వ్యవస్థ ఎంత భయంకరంగా ఉందండి. ఆడపిల్లల మానభంగాలు, హత్యలు. బ్రతుకుతున్నారు అనంటే బ్రోతల్ హౌస్లో జీవశవాలు. బ్రతికే హక్కు లేదు వాళ్ళకి. వాళ్ళకి ఇష్టమైనట్టుగా వాళ్ళు బ్రతికే హక్కు అసలు లేదు.
జైల్లో ఖైదీల్లాగా వాళ్ళ మీద కాపలా ఉంటుందట. ఎప్పుడన్నా పారిపోయే ప్రయత్నం చేస్తే భయంకరంగా కొడతారు. ఇంకా ఇది ప్రజాస్వామ్యమని, ఇదో గొప్ప వ్యవస్థని, ఇందులో చాలా చక్కగా వ్యక్తి స్వేచ్ఛతో బ్రతుకుతున్నామని భ్రమలు పడితే మీకు నమస్కారం అండి. కళ్ళు తెరిచి చూడవలసిందిగా అర్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and share my videos. Thank you for watching.